ద్వారకాతిరుమల చిన వెంకన్న ఆలయం భక్తులతో కిటకిటలాడింది. శనివారం కావడంతో మొక్కులు తీర్చుకునేందుకు ఆలయానికి భారీ సంఖ్యలో తరలివచ్చారు. స్వామివారి వైకుంఠ క్యూ కాంప్లెక్స్లో ఉన్న 5 కంపార్ట్మెంట్లు భక్తులతో నిండిపోయాయి. దీంతో శ్రీవారి దర్శనం కోసం క్యూ కాంప్లెక్స్ నుంచి జంట గోపురాల వరకు బారులు తీరారు.
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. గోవింద గట్టిగా.